అందరికీ నమస్కారం. ఈ రోజున కాపు రాక్స్, షార్ట్ కట్గా కేఆర్ అని పిలవడం జరుగుతుంది. ఈ కాపు రాక్స్ అనంతపురం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కాఫీ విత్ కాప్స్ రాక్స్ మరియు కేఆర్ క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం చాలా అద్భుతంగా జరిగింది. ముఖ్యంగా ఈ కాపు రాక్స్ కేఆర్ ఆధ్వర్యంలో ఎన్నో సామాజిక కార్యక్రమాలు ప్రతి నెల, ప్రతి వారం జరుగుతూ ఉండడం చాలా గర్వకారణం. ఈరోజు కూడా కొన్ని మంచి రెజల్యూషన్స్ని తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ రోజున ప్రముఖ హోమియోపతి వైద్యులు కుమారయ్య స్వామి గారు చాలా, కుమారయ్య చాలా అద్భుతమైనటువంటి ఒక రెజల్యూషన్ని అందరికీ డిక్లేర్ చేయడం జరిగింది. ప్రతి ఆదివారం ఎవరైతే సుముఖంగా ఉన్నారో ఆ వైద్యం నేర్చుకోవడానికి, హోమియోపతి వైద్యం నేర్చుకోవడానికి, వారికి ఉచితంగా వైద్యాన్ని నేర్పించడానికి ముందుకు రావడం ఒక మంచి పరిణామం.
బలిజ కాప్స్ రాక్స్, నేను ఎందుకు బలిజ అంటున్నానంటే ఇక్కడ బలిజలు ఉన్నారు కాబట్టి. బలిజ Cops Rocks get together coffee with Cop Rocks KR groups ఈరోజు సాయంకాలం చాలా వైభవంగా, ఘనంగా జరిగింది. రాయల్ మురళి గారు ఇచ్చినటువంటి స్థలంలో పసుపులేటి రమేష్ గారు, నరసప్ప గారు, మిగతా మిత్ర బృందం అంతా కలిసి చక్కని ఒక గృహాన్ని, ఒక హాల్ను ఏర్పాటు చేసి, ఆఫీస్ని ఏర్పాటు చేసి, అందరికీ అనువుగా అందరూ వచ్చి ఇక్కడ కూర్చోవచ్చు, సమస్యలు చెప్పుకోవచ్చు, వాళ్ళ సహాయం కోరవచ్చు అని చెప్పి ఇక్కడ ఏర్పాటు చేశారు. నాకు ఈ కాప్స్ రాక్స్తో గత 5 సంవత్సరాల నుండి అనుభవం ఉంది, అనుబంధం ఉంది. ఎందుకంటే కర్నూలులో మా అన్న అల్లుడు మల్లికార్జునమూర్తి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్, అతను చేస్తున్నాడు బాగా. అక్కడ గ్రూప్ బాగుంది. ఆడ పల్లెల్లో కూడా బాగా విస్తరించింది. ప్రతిరోజు వాళ్ళ గ్రూపులో పెడుతూ ఉంటారు. రక్తం అవసరమైతే రక్తం ఇస్తారు. కాలేజీలో సీటు కోసం అంటే, లేకపోతే ఎక్కడైనా బస్ స్టాండ్లో అవసరం ఉంటే, ఏ సమస్య అయినా సహాయం చేసేదానికి, సేవా కార్యక్రమాలు చేయుటకు ఈ కాప్స్ రాక్స్ ముందుకు వస్తుంది. అటువంటి ఆ కర్నూలు మాదిరి ఇక్కడ కూడా తయారు కావాలని, ఇక్కడ కూడా వీళ్ళందరూ ఈ యువకులంతా కలిసి ఇటువంటి సేవా కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్లాలని, వారందరికీ మా ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయని, మాకు తోచిన సహాయం మేము కూడా వచ్చి ముందుకు చేస్తామని తెలియజేస్తూ, ఈరోజు ఈ క్యాలెండర్ ఆవిష్కరణకు అందరూ వచ్చినట్టు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు Cops Rocks, Coffee with Cops Rocks program and KR జిల్లా క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ముఖ్యంగా ఫౌండర్ శ్రీ పెద్దిరెడ్డి శివభాస్కర్ గారికి ఒక ఉన్నతమైన ఉద్యోగంలో ఉంటూ పేద బలిజ విద్యార్థులైతేనేముంది, ప్రజలైతేనేముంది, ఇబ్బంది పడుతున్నారనే ఉద్దేశంతో ఎంతో మంచి సంకల్పంతో కాప్స్ రాక్స్ అనే సంస్థను స్థాపించి మాలాంటి యువతకు, మారుమూల ప్రాంతంలో ఉండే ఎంతోమంది బలిజల నుంచి కాపులు, ఒంటరులు అందరికీ, ఇతర దేశాల్లో కూడా ఉండే వారికి ఈ సంస్థను అందించారు. దీనివల్ల మేము ప్రతి ఎవ్రీ మినిట్కు ఏదో ఒక రూపంలో లబ్ధి అయితే ప్రజలు పొందుతున్నారు. బలిజ సోదరులే కాకుండా మెడికల్ పరంగా ఎన్నో బ్లడ్ క్యాంపులు, రక్తదానం అనే గ్రూప్లో మెసేజ్ చేస్తే కులాలకు అతీతంగా మేము మెడికల్ హెల్ప్ అనేది చేయడం జరుగుతోంది.